స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని తెలంగాణ సర్కార్ నిర్ణయించింది. ముందుగా పంచాయతీ ఎన్నికలు జరపాలని కేబినెట్ సమావేశంలో తీర్మానించారు. గతంలో విడుదల చేసిన షెడ్యూల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ముందుగా జరపాలనుకున్నారు. ఇప్పుడు మాత్రం పంచాయతీ ఎన్నికలంటున్నారు. ముందుగా పంచాయతీ ఎన్నికలే ఎందుకు? దీని వెనకాల ఏమైనా వ్యూహం ఉందా? Let's watch.
స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో తెలంగాణ ప్రభుత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. గతంలో విడుదల చేసిన షెడ్యూల్ మాదిరిగా కాకుండా ముందుగా సర్పంచ్ ఎన్నికలు జరపాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో ప్రభుత్వ వ్యూహం ఏమిటై ఉంటుందా అనే చర్చ జరుగుతోంది. బీసీ రిజర్వేషన్ల అంశంపై క్లారిటీతో ఉంటూనే స్థానిక సమరానికి ప్రభుత్వం సిద్ధమవుతోందా అంటే అవును అని అంటున్నాయి కాంగ్రెస్ పార్టీ వర్గాలు. పంచాయతీ ఎన్నికలు నిర్వహించకపోవడంతో కేంద్రం నుంచి స్థానిక సంస్థలకు రావాల్సిన 3,000 కోట్ల నిధులు నిలిచిపోయాయి. దీంతో పంచాయతీ ఎన్నికలు పెడితే ఆ నిధులు వెంటనే తీసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది అనేది ప్రభుత్వ ఆలోచన. దీనికి తోడు సర్పంచ్, వార్డు మెంబర్ ఎన్నికలు రాజకీయ పార్టీల గుర్తులు లేకుండానే జరుగుతాయి. కాంగ్రెస్ పార్టీ కూడా బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పింది. అధికారికంగా ఇవ్వలేకపోయినా సర్పంచ్ ఎన్నికల్లో రాజకీయ పార్టీల గుర్తులు కూడా ఉండవు కాబట్టి పార్టీ పరంగా 42% బీసీ నేతలను బరిలో నిలిపితే బెటర్ అనే ఆలోచనలో కాంగ్రెస్ ఉంది. అలా చేయడం వల్ల రెండు వ్యూహాలు వర్కౌట్ అవుతాయని లెక్కలు వేస్తోంది రేవంత్ సర్కార్. కేంద్రం నుంచి వచ్చే నిధులు రాష్ట్ర అవసరాలు పంచాయతీలకు అక్కరకు వస్తాయనే లెక్క కూడా ఉంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు పార్టీల గుర్తుల మీద జరుగుతాయి. హైకోర్టులో బీసీ రిజర్వేషన్ల అమలుకు సంబంధించిన జీవోపై కేసు నడుస్తోంది. దానిపై ప్రభుత్వం వాదనలు వినిపించి కోర్టు పూర్తి స్థాయిలో తీర్పు వచ్చే వరకు ఫైట్ చేయాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఓవైపు బీసీ రిజర్వేషన్ల కోసం కొట్లాడడం, మరోవైపు పరిపాలనా పరంగా ముందడుగు వేయడం లాంటి అంశాలపై చర్చ నడుస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని కోర్టుల నుంచి కూడా ఒత్తిడి ఉంది. పంచాయతీ ఎన్నికలు నిర్వహించేసి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల కల్లా 42% బీసీ రిజర్వేషన్ల సాధనకు ప్రయత్నాలు కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తే కోర్టుల నుంచి ఒత్తిడి తొలగిపోతుంది. ఆ తర్వాత రిజర్వేషన్ల వ్యవహారం తేలేదాకా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను ఆపొచ్చు. హైకోర్టులో తేలితే మళ్లీ సుప్రీంకోర్టుకు కూడా విషయం వెళ్తుంది. అందుకే రిజర్వేషన్ల వ్యవహారం తేలాకే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరుపుకోవచ్చు. ఇలా ద్విముఖ వ్యూహంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అడుగులు వేస్తోంది.